హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో నిజంగా తెలంగాణ రాష్ట్ర మహిళా అభ్యర్థులకు చాలా భారీ గుడ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి మొత్తానికి పద్నాలుగు వేల ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాల భర్తీకి అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ వర్కర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ పైన ఫైల్ పైన అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యంగా సీతక్క గారు ఫైల్ పైన సైన్ చేశారు. మనకు వారం లోపే ఈ ఎమ్మెల్సీ కోడ్ అయిపోగానే దీనికి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అంటే జిల్లాల వారీగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల వారీగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అండ్ ఎలా భర్తీ చేస్తారు, దీనికి సంబంధించి విద్యా అర్హతలు ఏమడుగుతారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో కొన్ని సందర్భాల్లో అప్డేట్ వచ్చినప్పుడు నా వ్యవసాయ పొలం నుంచి ఇక్కడ బయటకు వచ్చి కొన్ని వీడియోలు చేయడం జరుగుతుంది, అది అర్థం చేసుకోవాలి. మొత్తానికి వీడియో మాత్రం మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి కాస్త దయచేసి వినండి. మరి ఎటువంటి సర్టిఫికేట్ కావాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అండ్ నోటిఫికేషన్ ఏ తేదీన రిలీజ్ చేయబోతుందో ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. అయితే ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగుతుంది. అలాగే ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు వచ్చేసి మనకు ఆరు వేల అక్షరాల ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది. అలాగే అంగన్వాడీ వర్కర్, అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాలకు సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఈ ఫైల్ పైన మన రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు సైన్ కూడా చేశారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే మనకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఆ ఎన్నికల కోడ్ అంటే ఎలక్షన్ అయిపోగానే మొత్తానికి మార్చి మొదటి వారంలో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. నేను చాలా సార్లు చాలా సందర్భంలో చాలా జిల్లాల అభ్యర్థులకు చెప్పాను, నాకు చాలా రకాల కామెంట్లు అడిగారు, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు, మరి ఎప్పుడు వస్తుంది, మీరు చెప్పేది నిజమా కాదా అని చాలా మంది డౌట్ పడ్డారు. ఆ సమయం వచ్చేసింది. మొత్తానికి దీనికి సంబంధించి విద్యా అర్హత ఏం కావాలంటే కేవలం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది అంగన్వాడీ టీచర్లకి. అలాగే దీనికి సంబంధించి మిగతా మీ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఉండాలి, మీ స్థానిక గ్రామానికి చెందిన వాళ్ళు ఉండాలి. ఎటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా అంటే మీకు టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్కులు మార్క్లో సీనియర్ అంటే మార్క్ పర్సంటేజ్, అలాగే ఏజ్లో సీనియారిటీని బట్టి సింపుల్గా మీకు marks tenth class marks important. అలాగే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోండి, ఆధార్ కార్డ్, తర్వాత మీ స్టడీ సర్టిఫికేట్, ఇవన్నీ ముందుగా లేని అంటే మీ సేవ నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ రిజర్వేషన్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా జమ చేసుకోండి. ఓకే, అయితే ఇప్పటికే నేను ఆల్రెడీ అన్ని జిల్లాల వారీగా వేకెంట్ వివరాలన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు చాలా వివరించాను. అయితే చాలా మందికి ఇంకా నోటిఫికేషన్ రాలేదు సార్, మరి మీకు వేకెంట్ వివరాలు ఎలా తెలుసు అని చెప్పేసి చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. టెన్షన్ మాత్రం పడకండి. మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజు అంగన్వాడీ నోటిఫికేషన్ మీ గ్రామ గ్రామాన ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఎలా సెలక్షన్ ఉంటుంది, అండ్ ఆఫ్లైన్లో అప్లై చేయాలా ఆన్లైన్లో అప్లై చేయాలా. సో ఆఫ్లైన్లో ఆన్లైన్లో అప్లై చేసినా కలెక్టరేట్ ఆఫీస్లో మాత్రం మీరు అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Basic salary excellent thirty five thousand salary వరకు ఉంటుంది. మరి ఇందులో ప్రమోషన్కి మనం వెళ్ళిపోతాయండి, ప్రమోషన్ లేకుండా డైరెక్ట్గా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులతో మనకు నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. వారం లోపే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాకముందే ఈ అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ వర్కర్లకు ఎటువంటి విద్యా అర్హతలు కావాలి అని అంగన్వాడీ టీచర్గా ప్రజెంట్ పనిచేస్తున్న వాళ్ళకి ప్రమోట్ చేయబోతున్నారు. ఓకే, ఆ ప్రమోషన్లో సూపర్వైజర్ కావాల్సిన చిన్న ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అంగన్వాడీ ఉద్యోగాలకి కావాల్సిన సర్టిఫికేట్స్, డాక్యుమెంట్, విద్యా అర్హతలు, ఆల్ డీటెయిల్స్ అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయో ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా నేను వాళ్ళు ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ వేకెంట్ వివరాలన్నీ కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మరి నోటిఫికేషన్ వచ్చిన రోజు ఆ పీడిఎఫ్తో సహా అప్లికేషన్ చేసే విధానం కూడా మీకు చాలా క్లియర్ అండ్ వెల్కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేయండి. వందలాది మంది తెలంగాణ మహిళా అభ్యర్థులకి ఇది మంచి చక్కటి, వేలాది మంది మహిళా అభ్యర్థులకి మంచి గోల్డెన్ ఆపర్చునిటీ కాబట్టి ఉద్యోగం పైన ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి మీరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. వారం లోపే నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. రిలీజ్ అయ్యే నాడు నోటిఫికేషన్ పీడిఎఫ్ పంపిస్తా, ఆ దరఖాస్తు చేసే విధానం వీడియో కూడా చేస్తా. అయితే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. And this video is always amazing అని చిన్నగా కామెంట్ రాయండి. అలాగే చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching. జై.